Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో ఒకవైపు కోతుల బెడద, మరొక వైపు కుక్కల బెడద. తమకేమీ పట్టదన్నట్లు వ్యవహరిస్తున్న దర్శి నగర పంచాయతీ. రోడ్లపై పలు వీధులలో కుక్కలు యథేచ్ఛగా సంచరిస్తూ వచ్చేపోయే వాహనాలకు అడ్డు రావడం మరియు ఇండ్ల ముంగిళ్లలోకి వచ్చి అచ్చటి వారికి భయోత్పాతం కల్పిస్తున్న సంఘటనలు చోటు చేసుకుంటున్నవని ఆయా ప్రాంతాల వారు వాపోతున్నారు. కోతులు యథేచ్ఛగా సంచరిస్తున్నా, కుక్కలు యథేచ్ఛగా సంచరిస్తున్నా నిర్లక్ష్యానికి కేరాఫ్గా దర్శి నగర పంచాయతీ వ్యవహరిస్తున్నదని స్థానికులు వ్యక్తం చేయుట గమనార్హం.
ఇందాక వస్తే మన రెండు దెంగపోయినారు, ఇందాక వస్తే ఆ రెండు దెంగపోయినారు. కానీ పసిబిడ్డలు.